జగిత్యాల జిల్లా.
సర్ సార్ ఏలియా గారు చెప్పండి సార్.
నేను మన మిత్రులందరూ తెలుసు, మన భాస్కర్ రాజు, గోపి,
ఆహా ఆహా, సంతోషం సార్.
వాళ్ళందరికీ నేనంటే తెలుసు బాగా.
అవునా, సంతోషం సార్. ఏం చేస్తుంటారండి?
నేను pastor.
Okay sir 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 ఏమన్నా చెప్పాలండి నాతో?
నేను మీతో మాట్లాడాలని అనిపించింది, మొన్న చేసిన, మీరు బిజీ ఉన్నారు మరి.
నేను కొంచెం ఈ అరకు వెళ్ళాను సార్, అక్కడ మరి సిగ్నల్ ఉండదు, అక్కడ కార్యక్రమం జరుగుతుంటే
అదే అదే, మీరు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు ఎక్కువ టూర్లు టూర్లు ఉంటాయి కదా మీకు ఎక్కువ, అందుకోసమని నేను.
<laughs> తప్పదు కదా సార్. అవును సార్, అవును సార్. ఏం చేయాలి, మనకు ఓపిక ఉన్నా లేకపోయినా నేను సరదాగా చెప్తాను, మనకి ఫ్యాన్స్ ఎక్కువ, ఫోన్స్ ఎక్కువ, వాళ్ళు కలిస్తే డ్యాన్స్ ఎక్కువ, ఎవరిని ఏమనలేము.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు అభిమానంతో పిలిచారు, మీరు నమ్మండి.
ఉమ్,
ఎక్కడ గుంటూరు జిల్లా దాచేపల్లి నుంచి 15 గంటలు జర్నీ చేసి వచ్చి రైల్వే స్టేషన్లో బయట ఒక గంట పైన నిలబడి, ఇంకా తర్వాత మళ్ళీ 2 గంటల పైన కారులో జర్నీ చేసి అక్కడికి వెళ్తే వసతి కూడా సరిలేదు, అయినా ఏదో ఇంక తప్పదు అలా.
ఉమ్.
సార్ మీరు పిల్లలు సార్, వివాహం అయిందా?
పెళ్ళయింది నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పెళ్ళయింది నాకు ఇద్దరు పిల్లలు.
సార్ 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 వాళ్ళకి వాళ్ళు చదువుకుంటున్నారా పిల్లలు?
ఇద్దరు కొడుకులు అయినా ఒక ఇద్దరు కొడుకులు, ఇంకా కొడుకులకు పెళ్లి కాలేదు.
బిడ్డకి?
బిడ్డ చేసిన.
సార్ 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 అల్లుడు గారు ఏం చేస్తారు?
ఆమెకి ఇద్దరు పిల్లలు.
అల్లుడు గారు ఏం చేస్తారు?
అల్లుడు ఆర్ఎంపి డాక్టరు, జర్నలిస్టు.
ఇంకేంటన్నారు?
జర్నలిస్టు.
ఓ ఓ ఓకే ఓకే, సంతోషం సార్. అంతా బాగున్నారు కదా సార్?
అంత బాగున్నాం.
సంతోషం సార్. జగిత్యాల కదా మీరు?
అవునవును.
నేను జగిత్యాలకి ఒక సంవత్సరం 2 ఏళ్ళు అయి ఉంటుందండి.
ఉమ్.
అక్కడ డాక్టర్ గారు ఉన్నారు, వారి ఇంటికి వస్తూ ఉంటాను ఎప్పుడైనా. అప్పుడు మాత్రం
డాక్టర్ ఏం పేరు? డాక్టర్ పేరు ఏం పేరు?
వెంకటరామరెడ్డి గారు, I specialist.
ఉహుం.
అయితే అక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు 2 ఏళ్ళు ఉంటుంది, కార్తీక మాసం అక్కడ దీపోత్సవం చేశారు,
ఉహుం.
అప్పుడు వచ్చాను. ఇంక మళ్ళీ రాలేదు. చాలాసార్లు వచ్చానులేండి, చాలాసార్లు వచ్చాను. నాకు 2009 మర్చిపోలేను జగిత్యాలని.
ఉహుం.
2015లో పెద్ద సభ జరిగింది, జనవరి 15వ తారీఖు, నేను మర్చిపోను అదొకటి.
ఉమ్.
2009 కూడా మర్చిపోలేంది, ఎందుకంటే 2009లో నేను జగిత్యాలలో ఒక అనాథాశ్రమంలో ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డి చనిపోయాడు అనేది కన్ఫర్మ్ అయిందనమాట.
ఉమ్.
అంటే ముందు రోజు నేను కరీంనగర్లో ఉన్నా, ఎవరింట్లో ఉంటే సీఎం మిస్సింగ్ అన్నారు. ఊరుకో, సీఎం మిస్సింగ్ అంటే ఏదో పిల్లోడు మిస్సింగ్ లాగా ఎవరు నమ్మం కదా.
ఉమ్.
అవును.
కానీ కాలం చూశారండి, కనీసం ఏమంటారు ఒక శరీరం ముక్క కూడా దొరకకుండా.
అవును. అవును.
అవును,
ఆయన పెట్టిన ఏంటిది 108 కూడా ఆయన అంటే ఆయన దగ్గర కోరుకుంటుంది కదా!
చూడండి కర్మ ఎటువంటిదో చూడండి.
అట్లాంటి.
ఆయన పెట్టిన 108 కూడా ఆయనకి అక్కడికి రాలేకపోయింది.
అదే అదే.
మీరు చెప్పింది కరెక్ట్. అందువలన ఇది మనం, మీరు చిన్నప్పుడు లవకుశ సినిమా చూసి ఉంటారుగా ఏలియా గారు,
చూసిన చూసిన.
అందులో లక్ష్మణుడు సీతాదేవిని తీసుకెళ్ళేటప్పుడు పాట వస్తుంది ఏంటి? ఏ నిమిషానికి ఏమి జరుగునో
ఏ ఏమి జరుగును?
ఎవరు ఊహించెదరు, విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు. సార్ ఇప్పుడు మీరు అన్నదమ్ములు ఉన్నారా సార్ మీకు?
ఉన్నా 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 ఉన్నా.
సార్ ఏలియా గారు అందరూ ఒకే హైట్ అండి?
ఏమండి?
ఒకే హైటా అండి? హైట్ ఎత్తు
కొంచెం తేడా ఉంటాయి కదా!
అంతే కదా సార్. నేను చెప్పేది అదే. ఇప్పుడు మా అన్నయ్య నా పక్కన పెడితే మీ తమ్ముడు అంటారు.
అవును.
అంటే ఎవడో ఉన్నాడు సార్ మన డిజైన్ చేసి మనకి ముక్కు, మనకో లుక్కు, మనకో రంగు, మనకో హైటు వేసేవాడు ఎవడో ఉన్నాడు. వాడెవడో కనిపెట్టడానికి మానవ జన్మ.
హ్మ్.
మీరు సార్ బైబిల్ కాకుండా ఇంకేమన్నా చదివారండి?
Ramayan చదివిన.
మొత్తమా కొంచెమా?
మొత్తం చదివిన. గోరఖ్‌పురి.
ఓ వచనం, very good sir, very good sir. Sir ఏదైనా ఒక్క మంచి పాయింట్ చెప్పండి సార్ Ramayana లో.
గోరఖ్‌పురి మనస్ఫూర్తి చదివిన. తర్వాత భారతం చదివిన.
ఓ భారతం బాబోయ్ సార్, 18 పర్వాలు సార్.
హ్మ్.
అమ్మో మీ ఓపిక మీ గ్రేట్ సార్. ఒక్క మంచి పాయింట్ చెప్పండి సార్ Ramayana లోంచి మీరు, అంటే మీరు చదివారు కాబట్టి.
ఇప్పుడు ఆ Ramayan <clears throat> ఇది ఏంటిది?
సార్
ఉత్తరాఖండ కన్నా ముందొచ్చే తరము యుద్ధకాండ.
సార్ సార్
యుద్ధకాండ 120 సర్గలో మహాభారతం కూడా ఇది మాట్లాడినా. ఇప్పుడు ప్రపంచం అనేది 13 ఎంత 9 నుంచి 13 వరకు ఉంటది. మొత్తం అంతా <clears throat> బ్రహ్మదేవుడు రాము గురించి చెప్తాడు అన్నట్టు మొత్తం ఇది.
అబ్బా sir, love you sir, love you sir, I'm very happy sir.
హ్మ్.
అవును మీరు భలే భలే చెప్పారు.
ఆ!
అవును అవును అవును.
అంటే అంటే నాకు ఈ ప్రపంచం అనేది దేవుని దృష్టిలో ఎలాంటిదంటే క్రీడా పరికరం ఉంటది.
మరి అంతే కదా సార్, అంతే కదా సార్.
మరి అలాంటప్పుడు మీరు కూడా ఈ క్రీడా పరికరం అన్నప్పుడు కొంచెం అంటే దేవుని దృష్టిలో ఈ ప్రపంచం అంతా దేవుని దృష్టిలో క్రీడా పరికరం అన్నప్పుడు
మనం అంతా బొమ్మ సార్. ఇదే మాట కదా bagavathgita లో చెప్పారు, జంత్రగాడు బొమ్మలను ఆడించు రీతి అని చెప్తారు కదా.
ఆ!
మనం అంతా బొమ్మలమే కదా సార్.
ఇప్పుడు సరే మనం ఫ్రీగా మాట్లాడుకున్నాం సార్.
చెప్పండి
ఇప్పుడు సరే మనం అంటే ఇప్పుడు <clears throat> మన దేశంలో మంచి పరిపాలన చేస్తే వేరే వాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు రాకుండా మన వాళ్ళు మంచిగా కాపాడితే వేరే వేరే వాళ్ళు రాకపోదురు కదా సార్.
సార్, చెప్పండి. మీరు ఆ యాంగిల్లో చెప్పారు, కానీ వాస్తవం ఏంటంటే సార్, ఇప్పుడు మనం సార్ సార్ నేను పూర్తి చేస్తా.
ఆ,
మనకి ఎవరినైనా ఆదరించడం అని ఒక రోగం ఉంది సార్ మనకి. అది వాస్తవానికి మంచి గుణం. మన పాలిటి కర్మ, మన దరిద్రం ఏంటంటే అతి దేవోభవాన్ని నేర్పించారు. ఎవడికో అన్నం లేక వస్తే, అయ్యో వ్యాపారం అని వస్తే, పోన్లే అబ్బా ఆడ ఒక 10 ఎకరాలు తీసుకో, ఆ టెంట్ వేసుకో అంటే, ఈ పెంట వెధవలు, ఆడు బ్రిటిష్ కుక్క కావచ్చు, మొఘళ్ళు కావచ్చు, ఈ ఎదవలందరూ దేశనాశనం, ధర్మనాశనం, అమ్మేయడం, ఇలా దేశం నాశనం చేశారు. మనం చేసే పాపం వల్ల అయ్యో పాపం అంటాం, అదే మన పాపం.
అదే నేనేమంటున్నా
అంతెందుకు ఇప్పుడు సార్ చెప్పండి, చెప్పండి సార్, సార్ చెప్పండి
మన వారు గిట్ట మంచి పరిపాలన చేస్తే వాళ్ళు ఇక్కడికి ఎందుకు? ఇప్పుడు ఇక్కడ మన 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 వాళ్ళు ఇప్పుడు మీకు తెలియదు, మీకు మీ అన్ని తెలుసు, జనరల్ నాలెడ్జ్ కూడా బాగా మీకు ఉన్నది. మీరు అన్ని నేను వింటా మీ వీడియోలు అప్పుడప్పుడు నేను వింటా ఖాళీగా ఉన్నప్పుడు.
sir, sir thank you, thank you.
<chuckles> ఇప్పుడు కోచ్లు అప్పుడప్పుడు మన క్రికెట్ గురించి మీకు అవగాహన ఉంటుంది కదా క్రికెట్ గురించి, ఎందుకంటే ఇప్పుడు కోచ్లు తీసుకొస్తారు అంటే ఇక్కడ మన దగ్గర సరైన కోచ్ లేకపోతే కదా తీసుకొచ్చేది.
తెలుసు సార్, చెప్పండి సార్. నేను మీకు సమాధానం చెప్పాను, అయినా మళ్ళీ చెప్తున్నా, మనం ఎవరిని పరిపాలనకి పిలవలేదు.
<laughs> ఆ,
పోరంబోకెదవలు వచ్చి అడుక్కుంటే పోన్లే నా మాట ఎందుకు? అల్లూరి సీతారామరాజు సినిమా చూశారా, గుర్తుందా?
చూసాను చూసాను.
అందులో అల్లూరి సీతారామరాజు చెప్తాడు, మీరా మమ్మల్ని పరిపాలించేది? అడుక్కోవడానికి చంద్రగిరి రాజు దగ్గర తిపిరం కోసం వచ్చిన వాళ్ళు మీరు. పోన్లే అని జాగా ఇస్తే మీరు ఆక్రమించారు. మన కబ్జా చేయడం అనే లక్షణం మనకు నేర్పలేదు సార్. మీరు చూడండి, ప్రపంచంలో ఎక్కడ ఎప్పుడు హిందువులు భారతదేశం నుంచి ఇంకో దేశం వెళ్ళి ఆక్రమించడం అనే క్వాలిటీ మనకు లేదు సార్. ఎందుకంటే నిన్న రాత్రి కూడా నేను సభలో చెప్పాను, అమ్మవారిని మనం ఎప్పుడైనా కాశీ వెళ్ళారా మీరు?
పోలే.
కాశీలో అమ్మవారిని అన్నపూర్ణాదేవిని
కాశీ అంటే ఎక్కడ కాశీ? కాశీ అంటే ఇప్పుడు మాకు ఇక్కడ కాశీ ఉంది కదా, వేములవాడ,
సార్ అలా చాలా ఉంటాయి. దక్షిణ కాశీ అని చెప్పి కరీంనగర్లో ఉంటుంది, పశ్చిమ గోదావరిలో ఉంటుంది, తూర్పుగోదావరి అది కాదు. కాశీ అంటే యూపీలో ఉండే కాశీ, వారణాసి.
వారణాసి.
అమ్మవారికి దండం పెట్టి ఏమడుగుతామంటే, అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అమ్మా నాకు అన్నం కాదు ఇచ్చేది, నాకు జ్ఞానాన్ని ఇవ్వు తల్లి, నాకు వైరాగ్యాన్ని ఇవ్వు తల్లి అని అడుగుతాం మనం. వైరాగ్యం అంటే ఏంటి సార్? ప్రపంచంతో తక్కువ సంబంధం కలిగి ఉండడం.
మన దేశం అందుకే ఎవరి మీద దాడి చేయలేదు, ఆలోచనలు రావు. కానీ అకార్డింగ్ బైబిలు, అకార్డింగ్ ఖురాను వాళ్ళకి అది నేర్పించారు, వాళ్ళు నేర్చుకున్నారు. లేకపోతే బ్రిటిష్ వాళ్ళు ఎందుకు వచ్చారు చెప్పండి.
సార్ సార్ ఏంటంటే బైబిల్ అంటే వాస్తవంగా ఏంటంటే వ్యాపారానికి బైబిల్ అసలు సంబంధం. మీరు బైబిల్ చదివితే అసలు ఈ లోక సంబంధమైన సంపద కానీ ఇవి అసలు దాని గురించి అసలు చెప్పలేదు కదా సార్. అది దైవ కదా.
సరే పోనీ, సరే మీ ఏలియా గారు మీ మాటకే వద్దాం. మీరు వాక్యం బోధిస్తుంటారా?
అదే నేను వాక్యం చెప్తా.
అందుకే ఎన్నాళ్ళ నుంచి చెప్తున్నారు?
నేను దాదాపుగా 90 అంటే మీకు
అదే 30 ఏళ్ళ నుంచి, 33 ఏళ్ళు.
ఆ, ఆ, ఉమ్.
ఓకేనా? మీరు మీ డ్రెస్ కోడ్ కొంచెం ఏమనుకోకపోతే ఒక్క ఫోటో మీద పెట్టగలరా?
పెడతా, ఎందుకు పెడతా, పెడతా పెడతా.
ఇప్పుడే 1 minute. మీరు మామూలు ఏది వాక్యం చెప్పేటప్పుడు ఉండే ఫోటో పెట్టి నాకు ఒక్కసారి ఫోన్ చేయండి సార్ ప్లీజ్, నేను వెయిట్ చేస్తాను.
అంతే అంటావా?
ఈయన ఉత్తముడిలా ఉన్నాడు, ఇంకా బైబిల్ విషయం అది ఎక్కినట్లేదు. ఇలాంటి మంచోళ్ళు ఉంటే వాళ్ళు ఏ మతంలో ఉంటే మనకేమిటండి? వీరే ఏలియా గారు. ఏలియా గారు ఇస్కాన్ భక్తులతో. అసలు పేరు ఏ వెంకటేశ్వరరావు అడగాలి.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं।
సో పాస్టర్ గారు ఫోటోలు పంపారు కానీ మళ్ళీ ఫోన్ ఎత్తలేదు, ఏం బిజీగా ఉన్నారు. పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.